సిటీ న్యూస్ కి స్వాగతం. కర్ధనూరు గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీపై సర్పంచ్ భాగ్యలక్ష్మిపై మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య దురుసుగా ప్రవర్తించడం, అనుచితంగా వ్యాఖ్యలు చేయటంపై గ్రామ పంచాయతీలో దుమారం రేగుతోంది. ప్రజాపాలన దరఖాస్తులు అడిగినవన్నీ ఇవ్వాలంటూ మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య హుకుం జారీ చేయటంపై వివాదం రాజుకుంది. ఈ విషయంపై గ్రామ ఉప సర్పంచ్, వార్డు సభ్యులు సర్పంచ్ భాగ్యలక్ష్మికి మద్దతు తెలిపారు.
పఠాన్ చెరువు నియోజకవర్గం పరిధిలోని కర్ధనూర్ గ్రామంలో ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీపై సర్పంచ్ భాగ్యలక్ష్మిపై మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య దురుసుగా ప్రవర్తించడం, అనుచితంగా వ్యాఖ్యలు చేయడంపై గ్రామ పంచాయతీలో దుమారం రేగుతోంది. ప్రజాపాలన దరఖాస్తులు అడిగినవన్నీ ఇవ్వాలంటూ మాజీ సర్పంచ్ మాధవి భర్త బాలయ్య హుకుం జారీ చేయటంపై వివాదం రాజుకుంది. సర్పంచ్ భాగ్యలక్ష్మి, మాజీ సర్పంచ్ భర్త బాలయ్య ఇరువురు మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంది. ప్రజాపాలన దరఖాస్తుల పంపిణీ కార్యక్రమాన్ని సజావుగా సాగేందుకు సహకరించాల్సిన స్థానిక ప్రజా ప్రతినిధులు అందుకు విరుద్ధంగా దళిత మహిళా సర్పంచ్ నైన తనపై దురుసుగా ప్రవర్తించడం దారుణమన్నారు. ఐదేళ్లపాటు ప్రజాక్షేత్రంలో నిబద్ధతతో పనిచేస్తూ రాష్ట్రపతి అవార్డు గ్రహీతగా పేరు సంపాదించుకున్న తనపై మాజీ సర్పంచ్ భర్త బాలయ్య అనుచిత ప్రవర్తనను తీవ్రంగా ఖండించారు. ఈ విషయంపై గ్రామ ఉప సర్పంచ్ కుమార్, వార్డు సభ్యులు సర్పంచ్ భాగ్యలక్ష్మికి మద్దతు తెలిపారు.
అని అనలే ఆయన. కానీ
అంటే ఇప్పుడు మరి టెంట్ ఎందుకు ఇడేసుడు, ఆ కౌంటర్లు ఎందుకు పెట్టుడు, మరి లోపల ఇట్లా నింపుడే ఫామ్స్ అన్ని అశోకన్నకి ఇచ్చేసాడు, రేపటి నుంచి
దారిపోయింది ఊకోండి, అదంతా లొల్లి ఎందుకు? దారిపోయింది, ఇక అయిపోయింది, దారిపోయింది.
ఎవరైనా ఎన్ని ఇచ్చారమ్మా?
అన్న పెట్టేస్తాడు.
మాకు ఎవరైనా ఇచ్చారమ్మా?
ఇయ్యలే ఇయ్యలే ఇయ్యన్నాడు ఆయన, సార్ ఇయ్యన్నాడు.
అంటే ఒక ఆడపిల్లని తిడితే మీరందరూ తమాషా చూస్తారు.
మేము ఏమంటలేం మేడం, తప్ప తప్ప ఎవరు ఎవరు
పోని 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 ఇక తప్పన్నా అది కాదు కానీ
తప్పే
ఎంకరేజ్ చేయలేదు మేడం.
ఇక అట్లా కాదు, ఎవరైనా సరే ఇప్పుడు
తప్పు ఒప్పులు ఏమున్నాయి? నేను బాలన్న తిట్టినా, అశోకన్న తిట్టినా, నేను
ఎవరిని తిట్టలే మేడం, ఎవరు ఎవరు
ఎవరు తిట్టలేరు, ఇక పోనీ అయిపోతుంది ఎందుకు?
ఆయన ఫోన్ చేసి లోపల ఎందుకు నింపుతున్నావు అంటే ఏమంటాడు?
ఇప్పుడు అరే మరి పొద్దున్న నుంచి టెంట్ వేయడమే తప్పు. మీ ఇంట్లో నువ్వు రాసుకునే ఉండే, నీ ఇంట్లో నువ్వు రాసుకునేది ఉండే, ఇప్పుడు అయ్యే పోతుండే మీ టెంట్.
కాదు, అశోక్ అన్న అశోక్ అన్న ఏమంటాడు? దొంగతనం చేస్తున్నా అంటాడు. దొంగతనం చేస్తారు పాములు ఇప్పుడు దొంగతనమా?
అదే ఇప్పుడు మరి ఎలక్షన్ మూమెంట్ గా ఎవరి ఎవరి ఇళ్ళ చేసుకుంటే అయ్యే పోతుండేది.
చెల్లె నా దగ్గరకు వచ్చి నింపుతున్నా అనొచ్చు కదా, చెల్లె నింపుతున్నా అనొచ్చు కదా, దొంగతనం అని ఎందుకు వచ్చిందా మాట? ఈ రోజు నువ్వు సర్పంచ్ అయితే పొడవ అంటాడా? పొడవ కాదు, మీకు అందరు తెలియదా? పని మనిషి లెక్కనే పని చేస్తున్నా నేను కర్దనూరులో. కులానికి తక్కువ కదా, నా పని మనిషి లెక్కనే చేస్తున్నా నేను. ఇక్కడ నాలే సర్పంచ్ చేయదు, నా తర్వాత వచ్చే చేస్తారేమో చూస్తాను నేను.
అట్లా కాదు, ఎవరు ఎవరు దానిలో తీసుకోపోయారు, వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు నింపించుకున్నారు, రానోళ్ళు.
రెండే ముచ్చట్లకు నేను సమాధానం చెప్పన్నా? నింపించారు కదా, అది అయిపోయిందా? దానికి ఏమన్నా అన్ననా?
దానికి నష్టం ఏముంది చెప్పు.
దానికి ఏమన్నా అన్ననా? పది అప్లికేషన్లు అడిగిరు, పది అప్లికేషన్లు ఎందుకు లోపలికి ఎందుకు నింపుతున్నా బాలన్న తప్ప అశోక్ అన్న అన్న.
ఇప్పుడు లోపల నింపిన నింపిన కాదమ్మా, అవసరం ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటికాడ పోయి నింపారు, దానికి నష్టం ఏం లేదు కదా.
అయితే అమ్మ వచ్చిన వాళ్ళకి నింపిస్తున్నా చెల్లి అంటే అయిపోతుండే కదా, దొంగతనం చేస్తున్నానా అన్నాడు.
అయిపోయి అయిపోయి దానికి ఎందుకు
ఆ మాట ఎందుకు వచ్చింది అన్నకు?
ఆడ నింపుతున్నారు ఎందుకని అన్నారు పట్టుకే అన్నారు అంటే ఇప్పుడు అట్లా కాదమ్మా, నువ్వు ఇప్పుడు నువ్వు నేను మాట్లాడుతున్నది
నాకు ఫోన్లు వచ్చినాయనే చేసిన, లేకపోతే పొద్దున చేసిన అన్న నీకు.
ముందు సారి నేను నింపలేమ్మా.
ఇంకోళ్ళు మాట్లాడితే డిఫరెంట్ అవుతుంది అంతే.
నేను
మరి దొంగతనం అని ఎందుకన్నా ఐదారు మంది వచ్చి చెల్లె నింపినట్టు
ఏముంది ఇవన్నీ?
అవ్వమ్మ నువ్వు నువ్వు ఎందుకు నింపుతున్నావు అని అన్నావు.
అయిపోతుంది కదా.
నేను నింపితే ఏమవుతుందమ్మా, నేను
దొంగతనం అనే మాట ఎందుకు వచ్చింది అశోక్ అన్నకు? మళ్ళీ ఇంకా నన్ను ఫోన్ చేస్తే నువ్వేమన్నా పొడవా, నీకు ఎందుకు వచ్చింది ఆ మాట?
ఆ మాట అనలేనమ్మా, నువ్వు అన్ని క్రియేట్ చేసుకున్నావు.
అన్న నేను అబద్ధాలు అన్నా, నువ్వు కరెక్ట్ మనిషివి, అందరు విన్నారు.
నేను హనుమాన్ల గుడి ఎక్కు ఎక్కమ్మా.
సర్పంచ్ అయితే పొడవా అని అనలేడా?
ఈ అవ గుడి గోపురాలు ఎందుకని అవ పోనీ అక్కడ అయిపోయినాక ఎందుకు?
ఏమో వదిలేసేయండి, ఇంకో గంట అయితే అయిపోయేదానికి ఎందుకు ఇదంతా?
నరేష్, నీ చెవులేమైనా మూగమైనాయా?
రాగానైతే అన్నాడు.
నువ్వేమైనా పొడవా? నువ్వు మొత్తం నీదేనా ఈ ప్రోగ్రామ్ అంతా? నువ్వు సర్పంచ్ అయితే పొడవా?
అది దారిపోయింది ముచ్చట దారిపోయింది కానీ ఊకోండి.
ఖచ్చితంగా నింపాలని అనలేడా?
దారిపోయిన దానికి ఏమది దారిపోయింది.
ప్రజా దర్బార్ ప్రోగ్రాంలో సీఎం గారు నిర్వహించిన ఆరు అంశాల ప్రోగ్రాం కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మాధవి భర్త గారు అయినటువంటి బాలయ్య గౌడ్ గారు ఒక ఓడిఎఫ్ ఎంప్లాయీ నన్ను నువ్వు సర్పంచ్గా నీ దమ్ము నీ ధైర్యం ఏంది, నువ్వు ఇక్కడ పెత్తనము చేస్తున్నావు, మేము మా ఇంట్లోనే అప్లికేషన్స్ నింపుతాము, అది దొంగతనం అని నింపడము, నువ్వు ఈ ఈ విధంగా నువ్వు మాకు ఎట్లా ఫోన్ చేస్తావు మా తమ్ముడికి, నువ్వు ఒక దళిత సర్పంచ్ అన్న విధంగా నన్ను కించపరిచినట్టు మాట్లాడడమే కాకుండా నీకు సర్పంచ్ హోదా ఏడికెళ్ళి తెచ్చింది, మేము గెలిపించినాం కాబట్టి నువ్వు సర్పంచ్ అయినావు, నీకు రెండు నెలల పదవి కాలం ఉంది, ఈ రెండు నెలల పదవి కాలం అయిపోయిన తర్వాత నువ్వేం చేస్తావు అని చెప్పేసి నన్ను వంద మందిలో నన్ను చాలా కించపరిచినట్టు మాట్లాడిండు. నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను ఒక గ్రామ సర్పంచ్ ఐదు సంవత్సరాల పాలనలో ఏ రోజు ఎలాంటి గొడవలు జరగకుండా అందరి మధ్యలో ఒక సోదరిలాగా ఉండి నేను అందరితో కలిసిమెలిసి ఉండి కష్టపడి పది మందిలో ఒకదానిలాగా పేరు తెచ్చుకొని రాష్ట్ర అవార్డు తెచ్చుకున్న నన్ను దమ్ము ధైర్యం ఏందనే మాట అంత మందిలో మాట్లాడినందుకు నేను చాలా బాధపడుతున్నా. సోదరులు దీన్ని గుర్తించాల్సిందిగా నా యొక్క
అంటే కులం పేరుతో ఏమైనా దూషించారా?
కులం పేరుతో దూషించలేదు కానీ దమ్ముని ధైర్యం ఏందని అయితే మాట్లాడిండు అన్న.
అసలు ఎందుకు వచ్చింది ఈ వివాదం, ఎందుకు స్టార్ట్ అయింది?
వాళ్ళ సోదరుడికి రేషన్ కా షాప్ ఉంది ఇంట్లో. అప్లికేషన్స్ కారోబార్కి ఫోన్ చేసి అరే ఇరవై అప్లికేషన్స్ ఇంటికి పంపియ్యు అని అడిగితే ఇక్కడనే ఫిలప్ చేస్తున్నారు కదా అప్లికేషన్స్, మనము కౌంటర్స్ ఏర్పాటు చేసి టెంట్ వేసి ఎంఆర్ఓ గారి సమక్షంలో స్పెషల్ ఆఫీసర్ సమక్షంలో వార్డు మెంబర్లు అందరూ కూర్చొని కౌంటర్ కౌంటర్ కాడ డ్వాక్రా మహిళలు అంగన్వాడీ మహిళలను కూర్చోబెట్టి మనం నింపిస్తున్నాము. నువ్వు రేషన్ షాప్ కాడ ఎందుకు నింపుతున్నావన్నా, నువ్వు కూడా వచ్చి ఇక్కడ నింపితే అయిపోతుంది కదా, ఇరవై అప్లికేషన్లు ఎందుకు అడిగినావు, అప్లికేషన్లు ఇవ్వట్లేదు అని ఫోన్ చేసిన. వీళ్ళు అక్కడ పోతుంటే నలుగురు చూసి నాకు ఫోన్ చేసిర్రు, అక్కడ ఎందుకు నింపుతున్నావన్నా, వచ్చి ఇక్కడ కౌంటర్ దగ్గర కూర్చొని నింపొచ్చు కదంటే ఏం మాట్లాడుతున్నావు, నేను దొంగతనం చేస్తున్నా నా రేషన్ షాప్లో కూర్చొని, నా దగ్గరికి చదువు రాని వాళ్ళు వస్తే నేను సాయం చేస్తున్నా, నువ్వు నాకు ఎట్లా ఫోన్ చేసినావు నువ్వు అని అన్నాడు. అన్న నేను దాన్ని తప్పు పట్టలేను, ఇరవై అప్లికేషన్లు అయితే పంపడం కుదరదని చెప్పి నేను ఫోన్ పెట్టేసిన. ఈయన బాలయ్య గౌడ్ గారు ఇక్కడే ఉన్నారు, పొద్దున్నుంచి మాతో పాటు సహకరించి వచ్చిన వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనుకున్నాం, కానీ రాజకీయ పరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను నాకు తెలియదు. ఒక ఐదు సంవత్సరాల పాలనలా ఒక్క రోజు కూడా ఒక గ్రామ సభకు రాలే, ఒక జెండా కార్యక్రమం ప్రోగ్రాంలకు రాలే, నేను ఆరు అవార్డులు తీసుకున్న ఒక అవార్డు ప్రోగ్రాంకు రాలే, ఏ రోజు నాకు సహకరించకపోగా ఈ రోజు వచ్చి నా తమ్ముడికి ఫోన్ చేసి మాట్లాడేటంత ధైర్యం ఉందా నీకు అని అన్నాడు. ఒక మనిషికి నేను ఫోన్ చేయడము నాకు దమ్మెందుకన్నా అంటే నేను దళ దళితమైన నన్ను నాకు గుర్తు చేసిండా? నేను ఈ రోజు వరకు కూడా నేను ఏ రోజు అట్లా అనుకోలేదు. అందట్లో ఒక దాంట్లో కలిసిమెలిసి నేను ఉన్నా. నువ్వు ఈ రోజు నన్ను టేబుల్ బల్ల గుద్ది వంద మందిలో నువ్వు మాట్లాడినావు. నేను అంత తప్పు ఏం చేసినా? నేను నేను ఈరోజు ఆ ప్రోగ్రామ్ అంత ఏర్పాటు చేసి ఒక్క ఆఫీసర్కి ఇబ్బంది కాకుండా పోలీస్ సోదరులు అందరితో కలిసిమెలిసి ఉండి భోజనాలు ఏర్పాటు చేసుకుని అందరం మంచిగా సంతోషంగా ఉన్నాము. ఇన్ని రోజులలో ఏ రోజు గొడవ కాలేదు. ఈ రోజు గొడవ చేయడానికి కారణం ఏంది? నన్ను తిట్టాల్సిన అవసరం ఏముంది? రెండు నెలలు అయితే నీ పదవి కాలం అయిపోతుందని నన్ను ముందే హెచ్చరిస్తున్నాడు. నేను చెప్పినాను, మరి రెండు నెలల దాకా ఎందుకు, నేను ఇప్పుడే రాను, ఇంట్లో ఉంటా, మీరు చేసుకోండి రాజకీయం, అప్లికేషన్స్ అన్నీ మీకే పంపిస్తా, ఎంఆర్ఓ కూడా మీరే పిలిపించుకోండి, నేను అసలు ప్రజా దర్బార్ ప్రోగ్రామ్కి అటెండ్ కాను, నేను రాజకీయం చేయనన్నా అని నేను పక్కకు తప్పుకున్నా. ఒక్కరు కూడా అసలు ఎవరు మాట్లాడలేకపోతారు. ఎందుకు అంటే ఆయన పదేళ్ళు రాజకీయం చేసిండు, వాళ్ళ భార్యను పెట్టి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉండి అందరు మర్యాదపూర్వకంగా నన్నే నోరు మూయమన్నారు. వద్దులేమో బాధపడకు, నువ్వు ఊరుకో, ఎక్కడైనా వదిలి తప్పు పెట్టాలన్నారు. కానీ నన్ను కించపరిచే మాట్లాడిండు అన్న ఆయన.
ఎలా కన్నారా?
నాకు నేను ఇవ్వాలనుకుంటున్నాను ఖచ్చితంగా. ఆయన నా మీద అంత ఫైర్ కావాల్సిన అవసరం ఏముందని నేను అడుగుతున్నా.
నేను కూడా ఇస్తాను.
నా మీద అంత ఫైర్ కావాల్సిన అవసరం లేదు. ప్రజా దర్బార్, ప్రజల పాలన, ఒక సీఎం గారి ప్రోగ్రామ్ అరేంజ్ చేసిర్రు. ప్రతి ఒక్కరి సమస్యలు గ్రామంలో ఊరు మధ్యలో ఉండి సమస్యలు చూసుకోవాలన్నాడు, కానీ ఇళ్ళల్లో రాజకీయం చేయమని చెప్పలేదు కదన్న. ఇప్పుడు సీఎం అధికారాన్ని మేము గౌరవిస్తున్నాము. మేము టెంట్ వేసి కౌంటర్లు పెట్టి ఎంఆర్ఓ గారు, స్పెషల్ ఆఫీసరు, వార్డు మెంబర్లు, ఉప సర్పంచ్ గారు మేమందరం అక్కడ కూర్చున్నాము. తను ఇంట్లో నింపడం ఎంతవరకు కరెక్టు? సోదరునికి ఫోన్ చేసినామని నన్ను దబాంచడం ఎంతవరకు కరెక్టు? అంటే నీవు సోదరికి ఇచ్చే మర్యాద నాకు ఒక సర్పంచ్గా నాకు ఇయ్యవా? అంటే నేను ఒక దళిత మహిళనా? నీ సోదరుడు కళ్ళు అమ్ముతున్నాడు కోపిన్ షాప్లా, కిరాణా సామాన్ అమ్ముతున్నాడు, కోపిన్ బియ్యం ఇస్తున్నాడు. అసలు కోపిన్ షాప్ కాడ కళ్ళే అమ్మొద్దు. నేను ఒక గ్రామ సభ మీటింగ్ రోజు అక్కడ గల్లీ అతనే ఒక అతను ఫీడ్స్ వచ్చి పడిపోయాడు. అది ఆయన కూడా చూసి నేను డైరెక్ట్ అడిగిన, అన్న మీరు కళ్ళులో మంది ఎందుకు కలుపుతున్నారు? నేనేమన్నా ఆరాధించినా వాళ్ళని ఏ రోజు ఇబ్బంది పెట్టినా? నన్ను ఈరోజు వంద మందిలో బాధ పెట్టే మాటలు ఎందుకు మాట్లాడిండు ఆయన? వందల మంది ఉన్నారు ఆడ, మహిళలు ఉన్నారు, వార్డు మెంబర్లు ఉన్నారు, మాజీ ఉప సర్పంచ్ గారు ఉన్నారు, మన గ్రామస్తులు ఉన్నారు, అందరూ కూడా అన్నారు, బాధపడ్డారు, ఒక్క మహిళ మీదకి ఇట్లా అరవద్దు అని.
కంప్లైంట్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు ఒకసారి?
అసలు ఆయన ఇన్ని రోజులల్లో ఏ ప్రోగ్రామ్కి అటెండ్ కాకుండా ఈ రోజు రావడం కూడా సొంత రాజకీయం కోసం వచ్చిండు. ఈ గ్రామంలో ఇప్పటి వరకు అట్లా ఎవరు చేయలేరు సొంత రాజకీయాలు. ఇళ్ళల్లో కూర్చుని పెట్టుకొని రాజకీయం చేయాలని ఎవరు లేరు. పది మందిలోకి వచ్చి పది మందికి ఏం కావాలో చూడాలి. కానీ ఇట్లా ఇళ్ళల్లో రాజకీయం చేస్తే ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా ఇంకా గొడవలు, ఇలాంటి గొడవలు చాలా అవుతాయి. తను సొంత రాజకీయం చేయడం కరెక్ట్ కాదు. ఇళ్ళల్లో అందరినీ మహిళలను పిలుచుకొని మీరు మా ఇంటికి వచ్చి అప్లికేషన్ నింపుకుంటేనే మీకు అన్ని అవకాశాలు వస్తాయి, అన్ని పథకాలు వస్తాయి, లేకపోతే రావు అని చెప్పేసి వాళ్ళ సోదరుడు చెప్పడము, ఈయన ఇట్లా మంది మీద రేజ్ అవ్వడము కరెక్ట్ కాదు. నేనైతే ఇట్లాంటి ఇది నేను యాక్సెప్ట్ చేయను. నేను ఈ ఐదేళ్లలో ఇట్లాంటి పాలన కూడా చూడలేను. నన్ను తిట్టినందుకైతే నాకు చాలా బాధాకరంగా ఉంది. నేను ఖచ్చితంగా దీని మీద చర్య తీసుకుంటా. కలెక్టర్ దాకా కూడా వెళ్తాను నేను. రేపు ఎంఆర్ఓ గారిని అడుగుతాను నేను, మీరు రేషన్ డీలర్లకు కళ్ళు అమ్మమని, కోపిన సామాన్లు అమ్మమని చెప్పిర్రా, మీరు సరుకులు పప్పులు ఉప్పులు కూడా అమ్మమని చెప్పిర్రా నేను తనని కూడా అడుగుతాను నేను. ఎందుకంటే ఆయన వచ్చి పెట్టిన సదస్సు ఇది, ఎంఆర్ఓ గారు వారి ప్రోగ్రామ్ జస్ట్ ఐదు నిమిషాలు ఆయన పోయి ఇట్లా ఐదు నిమిషాలు కూడా కాలేదు. నువ్వు నన్ను అంత మాటలు అనాల్సిన అవసరం లేదు.